నమస్తే, t&t Telugu world స్వాగతం.
ప్రతి ఏటా చైత్రమాసం శుక్లపక్షంలో పాడ్యమి తిథి నాడు ఉగాది పండుగ జరుపుకుంటాం. ఉగాది నాడే తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఉగాది పండుగ వచ్చేలోపు ఈ వీడియో మీకు కంటబడితే చాలు, మీరు ఈ వీడియో చూస్తే చాలు, మీ దశ మారిపోతుంది. చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఎంతో పుణ్యం చేసుకున్న వారు మాత్రమే ఈ కథను వినగలుగుతారు. ఎంతో అదృష్టం ఉన్నవారు ఈ వీడియోను చూడగలుగుతారు. ఉగాది తెలుగువారి పండుగ. పురాణాల ప్రకారం ఉగస్య ఆది అంటే ఉగాది. ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ ఆయువు అనే అర్థాలు ఉన్నాయి. వీటికి ఆది కాబట్టి ఉగాది అయ్యింది. అంటే ప్రపంచంలోని జన్మ ఆయుష్లకు తొలి రోజు కాబట్టే ఉగాది అయ్యింది. మరో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణం దక్షిణాయనం అనే ద్వయ సంయుక్తమే యుగం, అదే సంవత్సరం. అంటే ఆ యుగానికి ఆది ఉగాది అయ్యింది. బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజే సృష్టిని ప్రారంభించాడని పురాణాలు చెప్తున్నాయి. ప్రకృతిలో మంచి పరిణామం ఆధారంగా ఈ ఉగాది పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ ఆంగ్ల నూతన సంవత్సరంలా మనకు మనమే క్యాలెండర్ మారింది అని ఉత్సవాలు జరుపుకునే పండుగ కాదు. సంవత్సరం మారింది అనేది ప్రకృతిలో కనిపిస్తుంది. ఇదే సమయంలో ఋతువుల్లో చివరిదైన శిశిరంలో చెట్లు మీద ఆకులన్నీ రాలిపోయి వసంత ఋతువులో చెట్లన్నీ చిగురిస్తాయి. ఈ సమయంలో పచ్చదనంతో చెట్లన్నీ కళకళలాడుతూ కనిపిస్తాయి. వసంత ఋతువు ప్రారంభంతోనే ప్రకృతి మాత పచ్చని చీర కట్టుకుంటుంది. ఈ మార్పు భౌగోళికంగాను జ్యోతిష శాస్త్ర పరంగాను కూడా గోచరిస్తుంది. తెలుగువారి పండుగ ఉగాది అంటే వసంత శోభ మన మనసులో మొదలవుతుంది. ఋతువుల్లో రాజైన వసంత ఋతువుతో ప్రారంభమవుతుంది. చాంద్రమానం ప్రకారం జరుపుకునే పండుగ ఇది. అయితే ఉగాది పండుగ వచ్చేలోపు అసలు ఉగాది పండుగను ఎందుకు చేస్తారు? ఆ రోజు బ్రహ్మ ఏం చేశాడో తెలిపే ఈ పవిత్ర పురాణ కథను వింటే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఉగాది పండుగకు సంబంధించిన మత్స్య మహాపురాణంలోని ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని తెలిపే మత్స్య పురాణంలోని ఈ కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శౌనకాది మహామునులు శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్యావతారం గురించి తెలుసుకోవటం కోసం సూతుడిని ఇలా అడిగారు. సూత మహాముని, శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తటానికి కారణం ఏమిటి? మత్స్యావతారం గురించి తెలుసుకోవాలని ఉంది, మాకు పూర్తిగా వివరించండి అని కోరుకుంటారు.
దానికి సూతుడు మత్స్య మహాపురాణం గురించి ఇలా చెప్తాడు. నీళ్లు నరులకు ప్రాణాధారం. అటువంటి నీటిలో నివాస స్థానాన్ని ఏర్పరచుకున్న ఆ పరబ్రహ్మమూర్తియే నారాయణుడిగా చెప్పబడతాడు. మొదట అంటే సృష్టికి పూర్వం విశ్వంలో ఏమీ లేదు. మహాప్రళయం జరిగాక చీకటి ఆవరించి సర్వప్రపంచం నిదురపోతున్నట్లుగా ఉంది. అప్పటి స్థితి ఇలా ఉంది అని ఊహించటానికి తెలుసుకోవటానికి కూడా వీలు లేదు. దీనిని వర్ణించటానికి ఒక లక్షణం కూడా లేదు. విశ్వమంతా నీటిమయమై అగోచరంగా ఉన్న పరిస్థితుల్లో అన్ని పుణ్యకర్మలకు మూలమైన అవ్యక్తుడు అంటే వ్యక్తి కానివాడు స్వయంభూ అవతరించి జగత్తును ఆవరించి ఉన్న చీకటిని పారద్రోలే వెలుగును ప్రకాశింపజేశాడు. జలవర్ణంలో వటపత్రంపై శయనించి ఉన్న ఆది పరబ్రహ్మం తన చుట్టూ ఉన్న నీటిని తన పొడవైన చేతులతో కలియబెట్టగా అందులో నురగ పుట్టి రెండు బుడగలు లేచాయి. ఆ బుడగల నుండే భూమి ఆకాశాలు ఏర్పడ్డాయి. అలానే భూమి మీద రాళ్లు కొండలు కూడా కల్పింపబడ్డాయి. ఆ సమయంలో మహాపురుషుని నాభి నుండి ఒక కమలం జన్మించింది. అప్పుడు నారాయణుడు ఒక తుమ్మెదై ఆ కమలం చుట్టూ తిరుగుతూ చివరకు అందులో ప్రవేశించాడు. తన తేజస్సును అందులో ప్రవేశపెట్టి బయటకు వచ్చాడు. తరువాత ఆ కమలం నుండి నాలుగు ముఖములతో బ్రహ్మ జన్మించాడు. బ్రహ్మదేవుడు తన చుట్టూ ఉన్న నీటిని చూసి ఆశ్చర్యపడుతూ ఓంకారనాదం వినిపించాడు. బ్రహ్మదేవుడికి ఏం చేయాలో తోచక ఆ తామరతాడు ద్వారా లోపలికి ప్రవేశించాడు. అక్కడ నారాయణుని గర్భకురంలో బ్రహ్మాండం అంతా సముద్రాలతో, నదులతో, కొండలతో కనిపించగా భయపడి మళ్లీ బయటకు వచ్చాడు. ఆ కమలంలో ఏం చేయాలో తోచక ఒక చోట కూర్చుని ఉంటే అతనికి తపస్సు చేయి, తపస్సు చేయి అనే మాటలు వినిపించాయి. అలా బ్రహ్మ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అప్పుడు నారాయణుడు ప్రత్యక్షమై, ఓ బ్రహ్మ, సృష్టిని ఏర్పాటు చేయాలనే నెపంతో నేను నిన్ను సృష్టించాను. కాబట్టి నువ్వు ఈ తపస్సు చేయటం వల్ల సృష్టి చేసే మానసిక శక్తిని పొందావు. స్త్రీ రూపమైన ఆ ప్రకృతి అంతా నీకు అన్ని విధాలా సహకరిస్తుంది. ఇక సృష్టిని ప్రారంభించు అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఇక ప్రకృతి అతనికి సరస్వతి రూపంలో కనిపించింది. బ్రహ్మదేవుడు పురుషుడు కాబట్టి ప్రకృతి పురుషుడు ఏకమయ్యారు. వారిద్దరి కలయిక వల్ల బ్రహ్మ ముఖం నుండి ఆరేసి అక్షరాలు చొప్పున పుట్టాయి. అంటే శక్తి స్వరూపిణి అయిన గాయత్రి జన్మించింది. తరువాత బ్రహ్మ కనుబొమ్మల నుండి దక్ష ప్రజాపతి, మనస్సు నుండి సనత్కుమార, సనత్సుజాతువు అనేవారు కశ్యపాది ప్రజాపతులు జన్మించారు. వీరందరూ నివసించటానికి చోటు కావాల్సిందిగా బ్రహ్మ శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు. వెంటనే కోటి సూర్య తేజస్సుతో జలాలను ఇంకింపజేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు భూమి, ఊర్ధ్వలోకాలు ఏడు, అతల వితల సుతలాది అధోలోకాలను ఏడు నిర్మించాడు. ఈ లోకాలన్నిటిలో దేశాలు, రాజ్యాలు, నదులు, సముద్రాలు, పల్లెలు, పట్టణాలు, చెట్లు, అరణ్యాలు మొదలైన ప్రాణులకు అవసరమైన వస్తువులను, జీవరాశులను సృష్టించాడు.
ఆ విధంగా సృష్టింపబడిన జీవులందరికీ కాల ప్రమాణాలు ఏర్పడ్డాయి. ఆ జీవుల ఆయుర్దాయం నూరు సంవత్సరాలుగా నిర్ణయింపబడ్డాయి. పదిహేను రెప్పలపాటు కాలము ఒక కాష్ట, ముప్పై కాష్టలు ఒక కల, ముప్పై కలలు ఒక ముహూర్తం, ముప్పై ముహూర్తాలు ఒక అహోరాత్రులు కలిసి ఒక దినం, పదిహేను ముహూర్తాలు ఒక పగలు, పదిహేను ముహూర్తాలు ఒక రాత్రి, పదిహేను దినాలు ఒక పక్షం లేదా అర్ధమాసం. ఇలా మానవలోక కాల ప్రమాణాలు నిర్ణయింపబడ్డాయి. ఈ విధంగా మానవులకు ఒక సంవత్సరం, దేవతలకు ఒక రోజుగా నిర్ణయింపబడింది. మనకి నాలుగు యుగాలు ఉన్నాయని తెలుసు కదా. అవి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. వీటి కాల ప్రమాణాలు మన మానవ సంవత్సరాలలో ఇలా ఉన్నాయి. ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాలు ఒక కృతయుగం, పన్నెండు లక్షల తొంభై ఆరు వేల మానవ సంవత్సరాలు ఒక త్రేతాయుగం, ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మానవ సంవత్సరాలు ఒక ద్వాపర యుగం, నాలుగు లక్షల ముప్పై రెండు వేల మానవ సంవత్సరాలు ఒక కలియుగం. ఈ నాలుగు యుగాలు కలిపి ఒక మహాయుగం అంటారు. ఇటువంటి మహాయుగాలు వెయ్యి గడిస్తే బ్రహ్మకు ఒక పగలు, మరొక వెయ్యి గడిస్తే ఒక రాత్రి, అంటే రెండు వేల మహాయుగాలు గడిస్తే బ్రహ్మకు ఒక రోజు. ఇలా బ్రహ్మదేవుడికి ఒక పగలు గడిస్తే ఆయనకు నిద్ర వచ్చి సృష్టి ఆపి నిద్రపోతాడు. అప్పుడు సృష్టి అంతా ప్రళయం వచ్చి నాశనం అవుతుంది. తరువాత వెయ్యి మహాయుగాలు గడిచిన తరువాత బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టిని యథావిధిగా ప్రారంభించి మరలా సృష్టిస్తాడు. ఆ విధంగా పూర్వం బ్రహ్మదేవుడు నిద్రించే సమయం ఆసన్నమైంది. అప్పుడు ఏం జరిగిందో చెప్తాను, శ్రద్ధగా వినండి అని సూతుడు శౌనకాది మహామునులతో ఇలా చెప్పసాగాడు. పూర్వం ద్రావిడ దేశంలో సత్యవ్రతుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను విష్ణుభక్తుడైన ధర్మాత్ముడు. అతని రాజ్యంలో ఉన్నవారంతా కేవలం సత్యం మాత్రమే పలికేలా శాసించేవాడు. అందువల్లే అతనికి సత్యవ్రతుడు అనే పేరు వచ్చింది. సత్యవ్రతుడు ప్రతిరోజు నదికి పోయి స్నాన సంధ్యాది కృత్యాలను ముగించుకొని వచ్చేవాడు. అలా ప్రతిరోజు జరుగుతుండగా ఒకరోజు స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇస్తుండగా అతని చేతిలో ఒక చేప పడింది. దానిని అతను నీటిలో వదిలేశాడు. మళ్ళీ అతను నీటిని చేతిలో తీసుకున్నప్పుడు ఆ చేప మళ్ళీ కనిపించింది. ఆ చేప మహారాజుతో ఇలా అంటుంది, రాజా, ఇక్కడున్న పెద్ద చేపలు నన్ను తినటానికి ప్రయత్నిస్తున్నాయి, దయచేసి నన్ను కాపాడు అని వేడుకుంది. దాంతో రాజు ఆ చేపను తన పాత్రలో వేసి తీసుకెళ్తాడు. అలా చేపను తీసుకెళ్లిన తరువాత రోజు అది పాత్రలో పట్టినంత పెద్దదిగా మారిపోయింది. దాంతో రాజు ఆ చేపను ఒక గంగాళం వంటి పాత్రలో వేస్తాడు. తర్వాత రోజు అది ఆ గంగాళం కూడా పట్టలేదు. అలానే అది పెరిగి పెద్దది అవుతుండడంతో దానిని ఒక చెరువులో విడిచి వేస్తాడు. మరుసటి రోజు చూస్తే ఆ చెరువు కూడా పట్టలేదు.
రాజు ఇక ఏమి చెయ్యలేక దానిని అతి కష్టం మీద సముద్రంలో విడిచిపెడతాడు. అప్పుడు ఆ చేప రాజుతో ఇలా అంటుంది, ఓ సత్యవ్రతుడా, నేను శ్రీ మహావిష్ణువును. నేను మత్స్యావతారాన్ని ఎత్తి నీ దగ్గరకు చేరుకున్నాను. నువ్వు నన్ను ఎంతో భక్తి శ్రద్ధలతో బాగా కాపాడావు. ఇంకో పదిహేను రోజుల్లో ఒక ప్రళయం రాబోతోంది. దాంతో ఈ లోకమంతా మహాసముద్రపు నీటితో నిండిపోయి జీవులన్నీ చనిపోతాయి. కానీ నీలాంటి సత్యవ్రతుడు ఆ ప్రళయంలో చనిపోవటానికి వీలులేదు. కాబట్టి నువ్వు ఒక పెద్ద నౌకను నిర్మించు. అందులో మళ్ళీ సృష్టి చేయటానికి అవసరమయ్యే ఔషధాలను, విత్తనాలను వేసుకుని సిద్ధంగా ఉండు. నీతో పాటు సప్త మహర్షులు కూడా ఆ నౌకలో ఎక్కుతారు. అప్పుడు నేను మీ అందరినీ మహాసముద్రంలో మునిగిపోకుండా కాపాడతాను. నా నోటితో పట్టుకొని లాక్కుంటూ తీసుకెళ్తాను. ప్రళయం సమాప్తం అయ్యేంత వరకు మీకు తోడుగా ఉండి కాపాడుతాను అని పలుకుతుంది. మత్స్యావతారంలోనున్న శ్రీ మహావిష్ణువు మాటలను విని ఆ రాజు ఎంతో సంతోషించి ఆ విధంగానే సిద్ధం చేసుకుని ప్రళయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రళయం సమయం ఆసన్నమైంది. ద్వాదశ ఆదిత్యులు ఆకాశంలోకి ప్రవేశించారు. ఆ ఎండకు వేడికి సర్వ జీవరాశులు నిప్పుల్లో మాడి మసైపోతున్నారు. అగ్నిదేవుడు విజృంభించి తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. కొంతకాలం ఇలా గడిచాక మహావర్షం కురిసింది. దాంతో విశ్వమంతా జలంతో నిండిపోయింది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందటంతో సత్యవ్రతుడు మరియు విత్తనాలతో నిండి ఉన్న ఓడ సురక్షితంగానే ఉంది. ఆ సమయంలో మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు వచ్చి ఆ పడవ తాడును చేపనోటితో పట్టుకుంది. ఆ సమయంలో సప్త మహర్షులు పడవలోకి ఎక్కారు. ఆ చేప వారందరూ ఉన్న ఓడను లాక్కుంటూ తీసుకుపోయింది. అనుకోకుండా నాలుగు వైపులా మహా అంధకారం అలుముకుంది. కేవలం ఆ చేప తేజస్సు మరియు సప్త మహర్షుల తపస్సు తేజస్సు తప్ప ఎటు చూసినా చిమ్మ చీకటిగా ఉంది. ఆ విధంగా ప్రళయం అంతమయ్యే వరకు ఆ చేప వారందరినీ కాపాడుకుంటూ వస్తుంది. తర్వాత బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టి కొనసాగించాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ బ్రహ్మదేవుడు నిద్ర మేల్కొని చూడగా సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగలించుకొని పోతాడు. వేదాలు లేకుండా సృష్టి చేయడానికి తగినంత శక్తి సామర్థ్యం బ్రహ్మ దగ్గర లేదు. ఇక బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును మనసులో ధ్యానించగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మ ముందు ప్రత్యక్షమవ్వగా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటాడు. దేవా, నీకు తెలియంది ఏమీ లేదు. నీ వల్లే ఈ లోకాలన్నీ పుట్టి పెరిగి చివరకు నశిస్తున్నాయి. నేను నిద్రపోయే సమయంలో సోమకుడు అనే రాక్షసుడు నా వద్దనున్న వేదాలను అపహరించి మహాసముద్ర గర్భంలో దాచాడు. ఆ వేదాలు నా దగ్గర లేకపోవటం వల్ల సృష్టి చేయటంలో నాకు శక్తి పోయింది. నన్ను కరుణించి ఆ వేదాలను సంపాదించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మతో ఇలా అంటాడు. బ్రహ్మదేవా, విచారించకు. నేను ఈ మత్స్యావతారంలో వెళ్లి సముద్రంలో ఎక్కడ ఉన్నా ఆ సోమకుణ్ణి వెతికి పట్టుకుని సంహరించి వేదాలను నీకు అప్పగిస్తాను అని సముద్రంలోకి వెళ్తాడు.
సోమకాసురుడు తన దొంగలించిన వేదాలు ఆహార పదార్థాలు అనుకొని మింగుతాడు. కానీ అతనికి ఆకలి తీరలేదు. ఆహారం కోసం సముద్రంలో వెతుకుతుండగా ఆ సమయంలో చేప రూపంలో ఉన్న శ్రీహరిని చూసి మింగాలని ప్రయత్నిస్తాడు. ఆ విధంగా శ్రీహరి సోమకాసురుడి మధ్య భీకర యుద్ధం జరిగింది. సోమకాసురుడు అనే రాక్షసుడు మహాబలశాలి అవ్వటం వల్ల వారిద్దరి మధ్య కొన్ని సంవత్సరాల యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో చాప రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు కోరలతో సోమకాసురుడి పొట్టను చీల్చి సంహరించి అతని కడుపులోనున్న వేదాలను ఒక దక్షిణావర్త శంఖంను తీసుకుని బ్రహ్మ దగ్గరకు చేరుకుంటాడు. శ్రీహరి చేతిలోనున్న వేదాలను చూసి బ్రహ్మదేవుడు సంతోషించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి ఇచ్చి, బ్రహ్మదేవా, ఈ సృష్టిని కొనసాగించమని చెప్తాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజు అంటే ugadi రోజు వేదాలను తీసుకుని సృష్టి చేస్తాడు. ఆ విధంగా మత్స్యావతారం ధరించి శ్రీ మహావిష్ణువు సోమకాసురుని సంహరించి వేదాలు బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ugadi ఆచరణలోకి వచ్చిందని సూతుడు శౌనకాది మహర్షులకు వివరిస్తాడు. ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ ugadi పండుగలోపు ఎవరైతే ఈ కథను వింటారో, చెప్తారో, చదువుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. రాజయోగం పడుతుంది. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. అన్ని శుభాలే వింటారు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.